శ్రీ ప్రత్యంగిరి దేవి నమః. ఇక్కడ చాలామంది విశ్వాసంగా నమ్ముతూ ఉంటారు. కామాఖ్యాదేవి దేవాలయంలో మీరు అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఒక గృహ ఉంటుంది. ఈ గృహ దగ్గర చాలామంది విశ్వాసంగా నమ్మి పూజలు చేస్తూ ఉంటారు. ఏంటి అని అంటే, ఇక్కడ పూజలు అనగానే మీరు పసుపు, కుంకుమ, ఇటువంటి పుష్పాలు, గంధము ఇవేవి ఉండవు. కర్పూరం లేదంటే విభూది పొడి, ఈ రెండు మాత్రం అక్కడ వాడతారు. రోజు మొత్తం మీద కనీసం కనీసం ఎటు లేదన్నా ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు టోకెన్స్ మాత్రం ఇస్తారు. ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సెవెన్ మధ్యలోనే ఇస్తారు టోకెన్స్, లేదంటే ఎక్కువగా ఇవ్వరు. అది కూడా నెలలో ఒక లెవెన్ డేస్ మాత్రమే ఇక్కడ ఆ టోకెన్స్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇది ఒక అదృష్టమైనటువంటి స్థితి, చాలా వరకు అదృష్టం అని చెప్పాలి. ఇక్కడికి వెళ్ళి చూడడం అనేటటువంటిది, ఆ చూసిన సమయంలో అక్కడ జెర్రీ ఉండడం, ఎందుకంటే ఇక్కడ లెవెన్ డేస్ వరకు జెర్రీ వస్తూ ఉంటుందంట. ఈ జెర్రీ వచ్చినటువంటి సమయంలోనే అక్కడ టోకెన్స్ అనేది ఇస్తారు. ఆ లెవెన్ డేస్ రోజులు ఉన్నన్ని రోజుల వరకు ఇస్తారంట. లెవెన్ డేస్ తర్వాత నుండి అక్కడ జెర్రీ అనేది కనిపించదు. ఇది దేవాలయంలో దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత బయట పశ్చిమ దిశ పడమట వైపున ఉంటుంది ఇది. ఈ గృహ దగ్గరకు వచ్చి నేను చూసిన తర్వాత అక్కడ బయట పనిచేసేటటువంటి వాళ్ళని అడిగాను, ఇది ఏంటి, ఎందుకు ఈ గృహ అని. నేను చుట్టూ ఉన్నటువంటి ఇరవై ఆరు దేవతలకు సంబంధించి పూర్తిగా నాకు తెలుసు. ఎందుకంటే కామాఖ్య తాంత్రిక ప్రక్రియ శాస్త్రాన్ని నేర్చుకునేటప్పుడు గురువు గారు తెలియచేశారు. కానీ ఈ గృహ మాత్రము నేను కొత్తగా విన్నాను. చాలామంది అక్కడ వాళ్ళు నమ్ముతూ ఉంటారు, వాళ్ళు విశ్వాసంగా కూడా దాన్ని నిర్వహించుకుంటూ ఉంటారు. సరే, ఇదంతా కూడా ఒక విషయంలో భాగంగా అసలు ఏంటిది అని అంటే, మనకి శరీరం పైన తెల్లటి పొరలు ఏవైతే వస్తూ ఉంటాయో ఆ పొరలకు సంబంధించి, ఇంకపోతే ఎలర్జీకి కూడా సంబంధించి ఈ పొగని ఒక ఆయిల్లో రాసేసుకుంటారంట. ఈ పొగని తీసుకొని ఒక ఆయిల్ చుక్కని నేను చేతిలో వేసుకొని ఫస్ట్ చెయ్యి అరచేయి పెట్టి ఆ రౌండ్ ఉన్నది కదా గృహ, ఆ గృహలో మొత్తం తుడుస్తారంట ఒక్కసారి మాత్రమే. తుడిచిన తర్వాత చేతికి అంటిన ఆ మసి ఉంటుంది కదా, బ్లాక్ మసి, ఆ మసి తీసుకొని చక్కగా నూనె, కొబ్బరి నూనె కానీ ఆముదం కానీ నువ్వుల నూనె కానీ పోసి ఆ బ్లాక్ మసిని మొత్తం శుభ్రంగా ఆ నూనెతో గీరి ఒక గిన్నెలో వేసుకొని ఆ గిన్నెలో నుంచి నూనె డబ్బాలో వేసుకుంటారంట. వేసుకున్న తర్వాత కామాఖ్యాదేవి మాతని మనసులో స్మరించుకుంటారంట. దేవి కామాఖ్యాదేవి మాత, నా శరీరం పైన ఇటువంటి పొరలు ఏర్పడి ఉన్నాయి, ఆ పొరలతో నేను చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాను, లేదా నా శరీరం పైన నా చర్మం మీద ఒక ఎలర్జీ టైపు ఉన్నది, ఈ ఎలర్జీ ద్వారా నేను ఇబ్బంది పడుతూ ఉన్నాను, ఇక్కడ నీవే సంచరిస్తున్నావు అని చెప్పి మేము నమ్మి ఈ జెర్రీ సంచరించినటువంటి ప్రాంతం ఏదైతుందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటిది మేము రాసుకుంటాం. జెర్రి పాకినప్పుడు ఎంత దురదైతే ఉంటుందో అదే దురద మేము అనుభవిస్తూ ఉన్నాము. కాబట్టి నీ యొక్క మహిమతో మేము ఇక్కడ రాసుకున్నటువంటి శరీర భాగం పైన ఆ దురద అనేటటువంటిది తొలగిపోవాలి, అంటే ఆ ఎలర్జీ అనేటటువంటిది పోవాలి తల్లి, ఆ చర్మం పైన ఉన్నటువంటి తెల్ల పొరలు పోవాలి తల్లి అని వారు చెప్పుకొని అక్కడ ఆ నెల రోజుల్లో ఆ పదకొండు రోజుల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారంట. ఆ ఎదురు చూసేటటువంటి సమయంలో టోకెన్ల కోసము ఉదయాన్నే నాలుగున్నర గంటలకు దేవాలయానికి చేరుకొని ఆ దేవాలయంలో టోకెన్లు ఇచ్చేటటువంటి సమయంలో అక్కడికి వెళ్ళి ఈ పదకొండు రోజుల దానికి ఒక వ్యక్తికి మాత్రం ఇస్తారు కుటుంబంలో, అవి కూడా ఇరవై ఐదు టోకెన్లు. ఆ టోకెన్లు తీసుకున్నటువంటి వారికి ఎక్కువ మంది వెళ్ళి కర్పూరం అదంతా ముట్టిస్తే ఉన్నటువంటి జెర్రీ అక్కడి నుంచి వెళ్ళిపోతుందో ఏమో అని కామాఖ్యాదేవి ప్రతిస్వరూపంగా భావించి గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ ఆచారాన్ని అక్కడ పాటిస్తూ ఉన్నారు. ఈ ఆచారం పద్ధతి ప్రకారంగా ఎక్కువ మందిని పంపించితే ఎక్కువగా పొగ కానీ లేదంటే భస్మం పొడి కానీ చల్లితే ప్రాబ్లం అవుతుందని చెప్పి అక్కడ ఆ రంధ్రంలో ఉన్నటువంటి ఆ జెర్రీ దగ్గర చల్లకుండా దేవాలయానికి సంబంధించిన కమిటీ సభ్యులు చూసుకుంటూ ఉంటారు. ఆ టోకెన్ తీసుకున్నటువంటి వారికి ఒక చిన్న కర్పూరం బిళ్ళ, చిన్న చిటికెడంతా భస్మం పొడి ఇస్తారు. ఆ భస్మం పొడి అక్కడ చల్లి కర్పూరం వెలిగించి చూడాలి. తర్వాత నేను లోపల చేయి పెట్టడానికి నాకు చిన్న అనుగ్రహం
కలిగింది. కాబట్టి కామాఖ్య వెళ్ళినటువంటి వారు ఈ గృహను కూడా దర్శించుకోండి, చాలా ముఖ్యం.